ప్రపంచ క్రికెట్లో అన్ని జట్ల మధ్య జరిగే మ్యాచ్లన్నీ ఒక ఎత్తు అయితే భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ ఒకటి ఒక ఎత్తు. ఈ రెండు జట్లు ఎప్పుడు తలపడినా హై వోల్టేజ్ వాతావరణం నెలకొంటుంది. సాధారణ క్రికెట్ మ్యాచ్ కాస్త యుద్ధాన్ని తలపిస్తుంది. రెండు జట్ల మధ్య ఓ యుద్ధం జరుగుతుందనే మాదిరిగా అభిమానులు ఫీల్ అయిపోతుంటారు. ఈ క్రమంలోనే దాయాదుల మధ్య జరిగే ఈ హై వోల్టేజ్ మ్యాచ్ల సమయంలో గొడవలు కూడా జరుగుతుంటాయి. ప్రధానంగా మైదానంలో ఆటగాళ్ల మధ్య జరిగే గొడవలు హైలైట్గా నిలిచాయి. ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ జట్ల ఆటగాళ్లు మైదానంలో మ్యాచ్ జరుగుతుండగా బహిరంగంగానే గొడవకు దిగిన సందర్భాలు చాలానే ఉన్నాయి. వాటిలో టాప్ 5 వివాదాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు మీ సపోర్టుగా ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లోని వివాదాల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది గౌతమ్ గంభీర్, షాహిద్ అఫ్రిది మధ్య జరిగిన గొడవ గురించి. భారత క్రికెట్ జట్టు మాజీ దిగ్గజ ఓపెనింగ్ బ్యాటర్ గౌతమ్ గంభీర్, పాక్ మాజీ కెప్టెన్ షాహిద్ అఫ్రిది మధ్య వివాదం కూడా ముఖ్యాంశాల్లో నిలిచింది. 2007లో జరిగిన ఓ వన్డే మ్యాచ్ సందర్భంగా గంభీర్ అఫ్రిది మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ ఇద్దరి మధ్య జరిగిన వాగ్వాదం క్రికెట్ మైదానంలో వాతావరణాన్ని వేడెక్కించింది. గంభీర్ అఫ్రిది మధ్య జరిగిన ఈ ఫైటింగ్ నేటికి గుర్తుండిపోతుంది. కాగా ఆ మ్యాచ్లో మాత్రం పాకిస్తాన్ జట్టు 4 వికెట్ల తేడాతో గెలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత జట్టు 9 వికెట్ల నష్టానికి 321 పరుగులు చేసింది. సచిన్ 99 పరుగులు చేయగా గంభీర్ 57 పరుగులు చేశాడు. లక్ష్యాన్ని పాక్ జట్టు మరో బంతి మిగిలి ఉండగానే ఛేదించి 4 వికెట్ల తేడాతో గెలిచింది. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్ల్లోని వివాదాల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సిన మరో వివాదం వీరేంద్ర సెహ్వాగ్, షోయబ్ అఖ్తర్ మధ్య జరిగిన గొడవ గురించి. భారత క్రికెట్ జట్టు మాజీ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్, పాక్ మాజీ బౌలర్ షోయబ్ అఖ్తర్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక మ్యాచ్లో అఖ్తర్ సెహ్వాగ్కు నిరంతరం బౌన్సర్లు వేస్తూ ఇబ్బంది పెడుతున్నాడు. అప్పుడు సెహ్వాగ్ మాట్లాడుతూ తన తండ్రి అవతలి ఎండులో నిలబడి ఉన్నాడని, ఆయనకు బౌన్సర్లు వేసి చూడమని చెప్పాడు. ఇది విన్న తర్వాత షోయబ్ అఖ్తర్ కోపంతో సెహ్వాగ్తో వాదనకు దిగాడు. కాగా 2004లో ముల్తాన్ క్రికెట్ స్టేడియం వేదికగా రెండు జట్ల మధ్య జరిగిన మొదటి టెస్టు మ్యాచ్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆ మ్యాచ్లో సెహ్వాగ్ ట్రిపుల్ సెంచరీతో విశ్వరూపం చూపించడంతో భారత జట్టు ఇన్నింగ్స్ 52 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. షోయబ్ అఖ్తర్ మాత్రం ఒక వికెట్ కూడా తీయలేక దారుణంగా విఫలమయ్యాడు. మొదట బ్యాటింగ్ చేసిన Teamindia మొదటి ఇన్నింగ్స్లో 5 వికెట్ల నష్టానికి 675 పరుగుల భారీ స్కోర్ చేసింది. సెహ్వాగ్ 309 పరుగులు చేయగా సచిన్ 194 పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. పాక్ జట్టు మొదటి ఇన్నింగ్స్లో 407, రెండో ఇన్నింగ్స్లో 216 పరుగులు చేసింది. దాయాదుల పోరులో జరిగిన వివాదాల్లో మరో ప్రముఖమైన వివాదం వెంకటేష్ ప్రసాద్, అమీర్ సోహైల్ మధ్య జరిగిన గొడవ. 1996లో భారత్ పాక్ మధ్య జరిగిన వన్డే ప్రపంచ కప్ మ్యాచ్లో ఈ ఘటన జరిగింది. భారత బౌలర్ వెంకటేష్ ప్రసాద్ బౌలింగ్లో పాక్ బ్యాటర్ అమీర్ సోహైల్ 4 కొట్టి తన షాట్ను చూపిస్తూ స్లెడ్జింగ్ చేశాడు. దీని తర్వాత వెంకటేష్ ఆ తర్వాతి బంతికి సోహెల్ని అవుట్ చేసి షాక్ ఇచ్చాడు.
అప్పుడు వెంకటేష్ మైదానాన్ని వదిలి వెళ్ళమని చూపిస్తూ తన ప్రతీకారాన్ని పూర్తి చేసుకున్నాడు. ఈ విషయంలో మైదానంలో కాస్త వాతావరణం వేడెక్కింది. ఆ తర్వాత ఎంపైర్ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. కాగా ఆ మ్యాచ్లో భారత జట్టు 39 పరుగుల తేడాతో విజయం సాధించింది. అమీర్ సోహల్ 55 పరుగులు చేయగా వెంకటేష్ ప్రసాద్ 3 వికెట్లు పడగొట్టాడు. మొదట బ్యాటింగ్ చేసిన భారత జట్టు 8 వికెట్ల నష్టానికి 287 పరుగులు చేసింది. అనంతరం పాకిస్తాన్ జట్టు 248 పరుగులకే పరిమితమైంది. భారత్ పాక్ మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్ వివాదాల్లో ఒకటి పాకిస్తాన్ దిగ్గజ బ్యాటర్ ఇంజమామ్ ఉల్ హక్కు సంబంధించినది. ఈ సంఘటన 1997లో టొరంటోలో భారత్ పాక్ మధ్య సహారా ఫ్రెండ్షిప్ కప్ ఆడుతున్నప్పుడు జరిగింది. టోర్నమెంట్లో ఒక మ్యాచ్ సందర్భంగా స్టేడియంలో కూర్చున్న ప్రేక్షకులు ఇంజమామ్ను పదే పదే ఆలు ఆలు అని పిలుస్తూ ఆట పట్టించారు. అభిమానులు ఈ నిరంతర ప్రవర్తనతో ఇంజమామ్ చాలా బాధపడ్డాడు. ఓ అభిమానిని కొట్టడానికి బ్యాట్తో స్టేడియంలోకి ప్రవేశించాడు. సెక్యూరిటీ సిబ్బంది వచ్చి పరిస్థితిని చక్కదిద్దగా ఐసీసీ ఇంజమామ్ను మందలించింది. అభిమానుల వ్యక్తిగత దూషణలకు దిగడం వల్లే అలా ప్రవర్తించినట్లు ఆ తర్వాత ఇంజమామ్ తెలిపాడు. కాగా ఆ మ్యాచ్లో పాకిస్తాన్ జట్టు 9 వికెట్ల తేడాతో గెలిచింది. 2012లో భారత్ పాక్ మధ్య జరిగిన మ్యాచ్ సందర్భంగా భారత bowler Ishant Sharma, Pakistan batter Kamran Akmal మధ్య పరిస్థితులు వేడెక్కాయి. ఇద్దరి మధ్య వాదనలు హద్దులు దాటాయి. ఈ విషయం గొడవగా మారడంతో సురేష్ రైనా సరైన సమయంలో వచ్చి వారిద్దరిని శాంతింపచేశాడు. ఈ విషయం కూడా చాలా సీరియస్ అయింది అప్పట్లో. కాగా ఆ మ్యాచ్లో పాక్ జట్టు 5 వికెట్ల తేడాతో గెలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన Teamindia 9 వికెట్ల నష్టానికి 133 పరుగులు చేయగా పాక్ జట్టు 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఆ మ్యాచ్లో ఇషాంత్ శర్మ ఒక వికెట్ తీయగా కమ్రాన్ అక్మల్ ఒకే ఒక్క పరుగు చేశాడు. మొత్తంగా దాయాదుల పోరులో ఆటగాళ్ల మధ్య చాలా వివాదాలు నెలకొన్నప్పటికీ ఈ టాప్ 5 గొడవలు మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతాయి. వీటిలో మీరు ప్రత్యక్షంగా చూసిన వివాదాలు ఏంటో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.